తాండూరు గోశాల సేవా సమితి నూతన అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన పటోల బాలరెడ్డి. తాండూరు గోశాల సేవా సమితి నూతన అధ్యక్షులుగా పటోల బాలరెడ్డి బాధ్యతలు చేపట్టారు. అనంతరం బాలరెడ్డి మాట్లాడుతూ గోశాల అభివృద్ధి కోసం తన వంతు శాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. వేసవికాలం సందర్భంగా గోవులకు పచ్చగడ్డి దానం అవసరం ఉందని ఎవరైనా దానం చేయాలని సూచించారు. మార్చి ఆరో తేదీన తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని తెలిపారు. అందరి సహాయ సహకారాలతో గోశాలను అభివృద్ధి తోడ్పాటు అందించాలని కోరారు. నూతన కార్యవర్గాన్ని రెండు మూడు రోజుల్లో ప్రకటిస్తామని బాలరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గోశాల సేవా సమితి ప్రధాన కార్యదర్శి కట్రిక కిరణ్ కుమార్, కోశాధికారి మన్మోహన్ సారిడా, శెట్టి రమేష్, గోపాలకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై గోమాత, జై జై గోమాత. తాండూరు గో గోశాల సేవా సమితి నుండి పోయిన నెల ఆరు మూడు రెండు వేల ఇరవై ఇరవై ఆరు ఇరవై నాలుగు నాడు పాత కార్యవర్గం సభ్యులు అందరి సహకారంతో కొత్త బాడీని ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు మేము బాధ్యతలు స్వీకరించినాము. కాబట్టి ఈరోజు సంధి మా గోశాల సభ్యులందరికీ ప్రతి ఒక్కరిని చేదోడు వాదోడుగా కలుపుకొని అందరి సహాయ సహకారాలతోని ఈ గోశాలని ముందుకు తీసుకెళ్తాంటూ తీసుకెళ్తుంటూ కాబట్టి ఈరోజు సంధి గోశాలకు ఎవరన్నా గోభక్తులు సాయం చేయాలనుకుంటే మేత అనేది సొప్ప గడ్డి ఉన్నది కాబట్టి సమ్మరు పచ్చి మేత లేకుంటుంది కాబట్టి దాన ఇస్తే బాగుంటుందని గోభక్తులకు కోరుచున్నాము. అలాగే సహకరించగలరని మనవి. కొత్త కార్యవర్గం రెండు మూడు రోజుల్లో ప్రకటిస్తాము. ఇంతటితో ముగిస్తున్నా. జై గోమాత.